లాజరస్ ప్రసన్నబాబు గారు బీఓయువై జాయింట్ డైరెక్టర్ గారిని చప్పట్లతో అభినందిస్తూ హృదయపూర్వకంగా వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. Thank you sir. మరి ఈ సందర్భంలో వందన సమర్పణ గిరి గారు ఎక్కడున్నా దగ్గరికి రావాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను. అదేవిధంగా కురిడి శాంతి భార్య ఎక్కడున్నా ఇక్కడికి రావాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను. వాక్యోపదేశకుల ద్వారా గుడికంబాలి సంఘం కొంత అమౌంట్ ఇవ్వాలని సిద్ధపడ్డారు. కాబట్టి ఈ సందర్భంలో గిరి గారు ఇచ్చిన ధనాన్ని స్వీకరించాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను.
సాంసన్ గారికి నిండు మనసుతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే గ్రౌండ్ విషయంలో కానీ, లైటింగ్ విషయంలో కానీ, దీన్ని పనిచేసిన వారి విషయంలో కానీ, అందరి విషయాలలో దేవుడు మీకు మేలు చేయాలని, ఇలాగే నేనే కాదు, ఒక సంఘమే కాదు, ఇలా.
రప్పించి నిన్నటి దినాన తండ్రి మేము పోగొట్టుకున్న మీ మాటలు ఈ రోజునైనా సంపూర్తిగా వినటానికి మా ఆత్మీయులుగా ప్రసన్న గారిని క్షేమంగా నడిపించినందుకు వందనం చెల్లిస్తున్నాం. తండ్రి ఎంతో కష్టపడి తండ్రి క్రీస్తు సంఘం గుడికంబాల వారు నిర్వహించిన ఈ సభలో వినబడుతున్న మీ మాట తండ్రి వృధా కాకుండా మేమందరం నైనా మా మనసులో భద్రపరచుకొని మీకోసం నమ్మకంగా బ్రతికే భాగ్యాన్ని ప్రసాదించమని కోరుకుంటూ ఎంతో కష్టపడి తండ్రి సిద్ధపరిచిన ఈ సభలను తండ్రి వెనక కష్టపడిన వారు తండ్రి ఎంతోమంది నైనా మరి కుటుంబాలుగా ఉన్నారు. వారిని తండ్రి మీరు ఆశీర్వదించి ఇంకా తండ్రి ఎన్నో సభల్లో తండ్రి ఇలాంటి దేవుని మాటలు వినిపించడానికి వారి మనసును సిద్ధపరచమని కోరుకుంటున్నాను. వేదిక మీద ఉన్న సేవకులందరినీ జ్ఞాపకం చేసుకోండి. వచ్చిన వారందరినైనా చల్లగా మీరు కాపాడమని, విలువైన మాటలు తండ్రి ఆత్మీయుల ద్వారా మీరు అందించమని క్రీస్తు నామమున ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ప్రార్థించిన దైవజనులు రాజేష్ గారికి సభ తరఫున వందనాలు. మరి ఈ సందర్భంలో
నాలా నిన్ను ప్రేమించేది ఎవరని, నాకంటే ప్రేమించే మనుషులు ఎవరని, నువ్వు కావాలని స్వర్గం విడిచానని, ఏది ఆశించని ప్రేమే నాదేనని, నువ్వు కావాలని స్వర్గం విడిచానని, ఏది ఆశించని ప్రేమే నాదేనని, ప్రేమ రూపమే నాదని, తొలి ప్రేమ కారంభం నేనని, నా ప్రేమ ముందెవరి ప్రేమే లేదని, పాపమే నాలో లేదని, నువ్వు పాపివైనా ప్రేమని, నేను ప్రేమతోనే.
ఆయుష్ నీకుందని, అవకాశమే ఉందని, యేసు నేను నమ్మాలని, నువ్వు నమ్మితే రక్షిస్తాడని, సిలువపై దొంగ.
క్రీస్తును ధరించుటే ప్రాముఖ్యమని, చావైతే లాభమని. క్రీస్తును ధరించినది ప్రకృతి అని నీకు తెలుసా సోదరా?
ఈ సందర్భంలో మొదటి బ్యాచ్లో ఆర్బీసీకి మరి తమ్ముడు వాక్యోపదేశకుల చేతుల మీద ఈ యొక్క సర్టిఫికెట్ను అందుకోవాలి అని ఆశిస్తున్నాడు కనుక ఎక్కడున్నా కళింగ వేదిక మీదకి రావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాను. తమ్ముడు అది నామకరణం పేరుంది నాకు కాదు నాయన, వాళ్ళ పేర్లు ఇచ్చినారా?